Hi friends, welcome back to my channel Smart Swapna Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టేసేయండి. ఈరోజు స్పెషల్గా వ్లాగ్ ఏంటంటే చిన్నప్పటి జ్ఞాపకాలండి. అదేనండి, చిన్నప్పుడు మేము 7th class చదువుకున్నప్పుడు ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడా. నేను 7th class వచ్చేసి Suratలోనే చదువుకున్నాను. నేను చదువుకునేటప్పుడు 7th ఇక్కడ లాస్ట్ అండి, తెలుగు గవర్నమెంట్ స్కూల్ అయితే. ఆ తర్వాత ప్రైవేట్లో చదవడం కష్టమవుతుందని మేమైతే తెలంగాణకు వెళ్ళాము. అక్కడ 8th నుంచి 12th వరకు అక్కడే చదువుకున్నాను. ఇక ఇక్కడికి మ్యారేజ్ చేసుకొని వచ్చిన తర్వాత ఇన్ని రోజులకు ఇప్పుడు ఫ్రెండ్స్ అందరం Get together చేసుకుందాం అనుకున్నాము. చాలా రోజుల తర్వాత కలిసామండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు అలా ఫ్రెండ్స్ అయితే కలిశారు, అందరూ అయితే కలవలేదండి. ఇప్పుడు మినిమం ఒక 20 మెంబర్స్ అయితే ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో ఒక 10 మెంబర్స్ అయితే ఇప్పుడు మీట్ అయ్యామండి. గ్రూప్లో అయితే 20 మెంబర్స్ దాకా ఉన్నారు. ఈ 10 మెంబర్స్ కూడా చూడండి, ఓన్లీ లేడీస్ వరకే మీట్ అయ్యాము. ఇంకా బాయ్స్ ఉన్నారు, ఇంకా గర్ల్స్ ఉన్నారు, అది సపరేట్ గ్రూప్ ఉంది. అందులో కూడా అందరూ కలిసి Get together ఎప్పుడు చేసుకుంటామని ఎదురు చూస్తున్నాను. అదైతే లేట్ అయ్యేటట్టుంది కాబట్టి ప్రజెంట్ అయితే మా ఫ్రెండ్ అనురాధ అని ఉంది, తను హైదరాబాద్ నుంచి వచ్చింది కాబట్టి చేసుకుందాం అనుకున్నాము. ఇప్పటి వరకు ఎంతమందిని కలిసామో అంతమందికి అయితే చేసుకుందాం అనుకున్నాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి ఒక రెస్టారెంట్కి వెళ్ళామండి. మాకు దగ్గరలోనే ఉంటుంది రాజంపేర్ అని. అందులో సర్వోత్తమ్ హోటల్కి అయితే వెళ్ళాము. అది చాలా ఫేమస్. అక్కడ వచ్చేసి పన్నీరు, రోటీ ఇలా అన్నీ ఆర్డర్ చేసి ఫుల్గా అయితే తినేసాము. ఆ తర్వాత చల్లగా ఐస్ క్రీమ్ కూడా తిన్నామండి. అలా లంచ్ చేస్తూ చక్కగా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ కూడా మాట్లాడుకుంటే చాలా ఆనందం అనిపించిందండి. ఇలా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, ఇంతమంది కలవడం కూడా కష్టమేనండి. అందుకే చిన్న పార్టీ అయితే చేసుకున్నాము. నాకైతే చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఫ్రెండ్స్ అందరు దగ్గర ఉన్నా కూడా మనం ఎప్పటికీ అయితే కలవమండి. అలా ఫ్యామిలీ సెట్ అయిపోతుంది కాబట్టి ఎక్కువ శాతం అయితే కలవము. కాకపోతే ఇలా కలిసినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేయాలి. ఇంకా అందరం కలిసి Get together ఎప్పుడు చేసుకుంటామని ఎదురు చూస్తున్నాను. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. ఇలా మీలో ఎవరైనా Get together చేసుకున్నట్టయితే నాకు కామెంట్ పెట్టేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.